అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. Karimnagar ముప్పై డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దొంతి గోపి ఆధ్వర్యంలో మారుతీనగర్ చౌరస్తా వద్ద నాయకులు కార్యకర్తలతో కలిసి ప్రభుత్వానికి కృతజ్ఞత పూర్వకంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే ఆరెపల్లి మోహన్ గారు విచ్చేసి ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. వారు మాట్లాడుతూ,
ఏదైతే వాగ్దానం చేసి రైతులను ఆదుకుంటాం, రైతుల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ రైతులకు అండగా ఉంటుందనే మాట చెప్పి ఈరోజు అధికారంకి వచ్చిన తర్వాత పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి అంశంలోనూ మరి తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నాడు. అందులో భాగంగా ఈరోజు రైతు రుణమాఫీ విషయం, రైతు రుణమాఫీ విషయంలో లోగడ లక్ష రూపాయల వరకు మాఫీ జరిగింది. ఈరోజు లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు, మరి పదిహేనో తారీఖు లోపట లక్ష యాభై నుంచి రెండు లక్షల రుణమాఫీ చేస్తామనే మాటను చెప్తున్న సందర్భంలో నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మరి మంత్రివర్గాన్ని, ముఖ్యమంత్రి గారిని అభినందించక తప్పదు. ఎన్ని కష్టాలున్నా, అందుకే మొన్న భట్టి గారు చెప్తా ఉన్నారు, పైసా పైసా కూడబెట్టి దుబారా ఖర్చులు తగ్గించి మరి రైతు రుణమాఫీ చేస్తా ఉన్నాం, దయచేసి అర్థం చేసుకోమన్న మాట ప్రతిపక్షాలను ఉద్దేశించి చెప్తా ఉంటే నిజంగా ప్రతిపక్షాలు ఏమంటా ఉన్నాయి, ఏ రుణమాఫీ ఏడైంది, రైతు భరోసా. అసలు రైతు రుణమాఫీ పద్దు వేరు, రైతు భరోసా పద్దు వేరు. ఈ పద్దులు కూడా తెలియని ప్రతి ఈనాటి ప్రతిపక్షం ఆనాటి ప్రభుత్వ మాజీ మంత్రులు మాట్లాడుతూ ఉంటే సిగ్గనిపిస్తా ఉంది. ఈరోజు నిజంగా గర్వపడతా ఉన్నాను, కాంగ్రెస్ కార్యకర్తలు గ్రామం నుండి గల్లీ నుండి ఢిల్లీ వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి విషయంలోనూ చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉన్నది. ఈరోజు లక్షా యాభై వేల వరకు రుణమాఫీ జరిగినందుకు రైతులు సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు కూడా ఇచ్చిన మాట కట్టుబడి పనిచేసినందుకు కూడా నాయకులు సంతోషంగా ఉన్నారు. నేను కోరేది ఒకటే, ఈరోజు రైతులు రుణమాఫీ పొందటం ద్వారా ఏదైతే లబ్ధి పొందుతా ఉన్నారో ఆ దిశగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి. ఈరోజు ముఖ్యంగా మరి డివిజన్ అధ్యక్షంలో మా డిసిసి.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. For more updates please subscribe.